ఏంటి తులసి, అంత బాధగా కూర్చొని ఉన్నావు? ఎదురింటి ప్రమీల లేదు, వాళ్ళ కొడుకు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడు. వాడు చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. వాణ్ణి చూపిస్తూ నా కొడుకు చాలా గొప్పోడు అవుతాడు, ఆఫీసర్ అవుతాడు, నీ కొడుకు ఆఫీసులో పనిచేసే పనివాడు అవుతాడని ఎగతాళిగా మాట్లాడింది. అది తలుచుకుంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడు వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం. విద్యా సంస్థలకు చాలా ప్రాధాన్యం ఇస్తుంది. ప్రతి ఒక్క విద్యార్థికి ప్రైవేట్ స్కూళ్ళ కన్నా మెరుగైన విద్య అందించాలనే లక్ష్యంతో పాఠశాలకు 29,909 కోట్ల బడ్జెట్ కేటాయించింది. పాఠశాలకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 ఆర్థిక సహాయం కూడా అందిస్తుంది. మీ బాబు భవిష్యత్తు గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సుజాత, నువ్వు చెప్పేది నిజమా? విద్యా సంస్థల కోసం చంద్రబాబు గారి ప్రభుత్వం అంత బడ్జెట్ కేటాయించిందా? ఇక వీడి చదువు గురించి భయపడాల్సిన అవసరం లేదు. వీడి భవిష్యత్తు గురించి బాధపడాల్సిన అవసరం కూడా లేదు. వీడు చాలా ప్రయోజకుడు అవుతాడు. అది అంతా చంద్రబాబు గారి ప్రభుత్వం చూసుకుంటుంది. ఇక ప్రభుత్వ పాఠశాలలకు స్వర్ణయుగమే.